భగవంతునికి భక్తునికి మధ్య ఉండే వారధి లాంటి వాళ్ళు పూజారులు. మరి అలాంటి పూజారి వ్యవస్థ మనుగడ ప్రమాదంలో పడిందా? మనం గుడికి వెళ్లిన వెంటనే మనం బాగుండాలని, అంతా మంచి జరగాలని ఆ దేవుడి తరపున మనకు ఆశీర్వచనం అందించేది పూజారి. మన కష్టాలన్నీ విని అవి తీర్చమని మన తరపున దేవుడికి అర్జీ పెట్టేది పూజారి. మరి అలాంటి పూజారికి ఐదు వేళ్లు నోట్లోకి వెళుతున్నాయా అంటే ఎంతమంది దగ్గర సమాధానం ఉంది? కేవలం ప్రసాదాన్నే ఒక పూట భోజనంగా మార్చుకుంటున్న పేద బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు? పౌరోహిత్యం వదిలి కూలి పనులకు వెళుతున్న పూజారులకు ఎందుకు ఆ దుస్థితి దాపురించింది? తిరుమల వెంకటేశ్వరుని గుడి ఆదాయం వందల కోట్లు. ఆ గుడిలో ఉండే పూజారి జీతం లక్షల రూపాయలు. మరి మన ఊళ్ళో ఉండే అదే వెంకటేశ్వరుడి గుడిలో ఉండే పూజారి జీతం ఎంత? ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల్లో హిందూ దేవాలయాల నుంచి లక్షల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వాలకు చేరుతున్నా ప్రతి ఏటా వందల మంది పేద పూజారులు అర్చకత్వం వదిలి వలసలు పోయి రోజు పని చేసుకుంటున్నారు. ఇలా అయితే దేవుడిని మేల్కొలిపేదెవరు? మీ ఊరిగుళ్ళో హారతి పట్టేదెవరు? రేపు నీ పెళ్లి తంతులో శతమానం భవతి అని వేదమంత్రాలు ఉచ్చరించేదెవరు? ఇక్కడ ప్రతిదీ వృత్తే, కాని పూజారులది మాత్రం బాధ్యత. మరి అలాంటి బాధ్యతని కష్టసుఖాలతో మోస్తే పర్వాలేదు, కాని కాలే కడుపుతో మోయడం సాధ్యమా? హిందూ దేవాలయాల నుంచి లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని ఆలయాలు సుభిక్షంగా ఉండకుండా ఇలా పేద దేవాలయాలు, పేద బ్రాహ్మణులు అనేలా ఎందుకు తయారైంది? అసలు దేవాలయాల నుంచి వచ్చిన ఆ డబ్బంతా ఎటుపోతుంది? ఆదాయం వచ్చే దేవాలయాలపై అజమాయిషీ చేసే ప్రభుత్వాలు అన్ని గుళ్లను ఎందుకు సమానంగా చూడలేకపోతున్నాయి? అవి ఆలయాలు కాదా? అక్కడ దేవుడు ఉండడా? దీనికి సమాధానం ఆదాయం లేని గుడి మాకు అనవసరం అనేలా ప్రభుత్వాలు వ్యవహరించడమే. బ్రతకలేక బడిపంతులు అనేది ఒకప్పటి నానుడి, కానీ ఇప్పుడది బ్రతకలేక గుడిపంతులు అన్నట్టు తయారైంది. దీంతో పూజారుల వ్యవస్థ ప్రమాదంలో పడింది. వచ్చే తరం వారెవ్వరూ ఈ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. వాళ్లు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి బాధ్యులెవరు మరి? పూజారిదే ఉంది, ఒక్క పూజ చేస్తే వెయ్యి రూపాయలు, వ్రతం చేస్తే రెండు వేలు, పెళ్లి చేస్తే పదివేలు. చెట్టు కింద కూర్చుని కడుపు నిండిన మోతుబరులు చెప్పే మాటలివి. కాని అవి వాస్తవానికి ఆ పేద బ్రాహ్మణుడి ఆకలి బాధకి చాలా దూరంగా ఉంటాయి. ఇన్ని దరిద్రాలు తాను అనుభవిస్తున్నా సరే నీ దరిద్రాలు బాధలు పోవాలని నీకోసం నీ తరపున ఆ పూజారి ఆ దేవుడికి ఎందుకు చెప్పాలి? తనకెన్ని బాధలున్నా ఉదయాన్నే నువ్వు గుడికొచ్చేసరికి మనస్ఫూర్తిగా అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తిరస్తు అని ఎందుకు దీవించాలి?
ఎందుకంటే వాళ్లకు ఆశీర్వదించడం తప్ప మరేం తెలీదు. ఒక్కసారి సెటారి సరిగ్గా పెట్టకపోతే గొడవ పడే వాళ్ళెవ్వరూ వాళ్ల బాధలను మాత్రం పట్టించుకోరు. రూపాయి బిళ్ల వేసి అరడజన్ అరటిపళ్ళు ప్రసాదంగా అడిగేవాళ్లు కొంతమంది. పదకొండు రూపాయలు హారతి పళ్ళెంలో వేసి మొత్తం తనే పోషించినట్టు మాట్లాడేది మరొకరు. ప్రతి ఏటా వందల దేవాలయాలు కడుతున్నారు. మరోపక్క అంతకంతకు పూజారులు అర్చకత్వాన్ని వదిలేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో మీ గుడిలో పూజారెవరు?